దేవుడంటే నమ్మావు, ఆదివారపు ఆరాధనకు వస్తున్నావు, కుటుంబ ఆశీర్వాద కొడుకులకు వస్తున్నావు, విశ్వాసం ఉంది, బాప్తిసం అనుభవం లేదు, క్రియలు లేవు, రక్షణ అనుభవం లేదు, క్రియలు లేవు. అంటే నీ విశ్వాసము క్రియలు లేని విశ్వాసము నిష్ప్రయోజనం. దేనికది? దేనికది? అది నిష్ప్రయోజనం. ఇదిగో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. మరి ఈరోజు నీ విశ్వాసం ఎలా ఉంది? ఇల్లు కట్టాలని విశ్వాసం ఉందా? ఉంది. అయ్యా విశ్వాసం ఉందయ్యా నాకు, నేను ఇల్లు గొప్ప ఇల్లు కడతా, విశ్వాసం ఉంది అని చెప్పి నీ దారిన నువ్వు ఎక్కడో కూర్చొని, నీ పిల్లల దారిన నువ్వు ఎక్కడో కూర్చొని, ఎవడి దారిన అడిగాడు అనుకో, ఏమైద్ది? బిల్డింగ్ లెగుస్తుందా? లేకదు. క్రియలేవి?